ఇప్పుడు మీరు WhatsApp నుంచి కూడా డబ్బులు సంపాదించవచ్చు. ఈ మూడు కొత్త ఫీచర్స్ త్వరలో వస్తున్నాయి. WhatsApp తన అతిపెద్ద ప్రకటనల ఫీచర్ను ప్రవేశపెడుతున్నట్లు ప్రకటించింది. ప్రకటనలు లేకుండా చాలా కాలంగా తన వినియోగదారుల నమ్మకాన్ని నిలుపుకుంటున్న ప్లాట్ఫామ్ కు ఈ నిర్ణయం పెద్ద మార్పు. 2014లో Meta కొనుగోలు చేసిన తర్వాత ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్లతో పోలిస్తే WhatsApp ప్రకటనలకు దూరంగా ఉంది. ఇప్పుడు WhatsApp కొన్ని కొత్త మానిటైజేషన్ టూల్స్ ను ప్రారంభించబోతున్నట్లు స్పష్టం చేసింది. ఇవి అప్డేట్స్ ట్యాబ్ లో మాత్రమే కనిపిస్తాయి. అంటే ఛానల్ స్టేటస్ సౌకర్యం అందుబాటులో ఉన్న అదే ట్యాబ్లో వ్యక్తిగత సంభాషణల కోసం మాత్రమే WhatsApp ఉపయోగించే వారి అనుభవంతో ఎటువంటి మార్పు ఉండదని కంపెనీ స్పష్టం చేసింది. ఈ కొత్త ఫీచర్స్ అన్ని ఆప్షనల్ అప్డేట్స్ విభాగానికి పరిమితం చేయనున్నట్లు సమాచారం. వినియోగదారుడు కోరుకుంటే సెట్టింగ్ లో వీటిని ఆఫ్ చేసుకోవచ్చని. WhatsApp ఇప్పుడు మూడు ప్రధాన మానిటైజేషన్ ఎంపికలను ప్రవేశపెట్టబోతోంది. పెయిడ్ ఛానల్ సబ్స్క్రిప్షన్లు, ప్రమోట్ చేసిన ఛానళ్లు, స్టేటస్ లో ప్రకటనలు. ఈ లక్షణాలన్నీ డేటా గోప్యతను దృష్టిలో ఉంచుకొని రూపొందించినట్లు కంపెనీ ఓ ప్రకటనలో తెలిపింది. వినియోగదారుల ఫోన్ నంబర్లను ఎప్పుడూ విక్రయించబోమని లేదా ప్రకటనదారులతో పంచుకోబోమని WhatsApp హామీ ఇచ్చింది. అలాగే ప్రైవేట్ సందేశాలు, కాళ్లు లేదా గ్రూప్ సభ్యత్వాలు ప్రకటనలను లక్ష్యంగా చేసుకోవడానికి ఆధారం కావు. ప్రకటనలను చూపించడానికి WhatsApp వినియోగదారుడు ఏ నగరంలో ఉన్నాడు, అతని పరికరం ఏ భాషలో ఉంది, ట్యాబ్లో అతను చేసే కార్యాచరణ రకం వంటి ప్రాథమిక సమాచారాన్ని మాత్రమే ఉపయోగిస్తుంది. WhatsApp కు భారీ యూజర్ బేస్ ఉండడం వల్ల Meta ఈ దశగా చర్యలు తీసుకోవడం అనివార్యమని నిపుణులు భావిస్తున్నారు. ఈ కొత్త ఫీచర్స్ ను ఎప్పుడు ప్రారంభిస్తారనే దానిపై కంపెనీ ఇంకా ఖచ్చితమైన తేదీని ప్రకటించలేదు.